హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi వాళ్ళ అత్తగారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆస్తిపత్రాలు చేత్తో పట్టుకొని రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది వాళ్ళ అత్తగారితో, ఏమండి నేను అత్తయ్య గారు, నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, ఈ ఆస్తిని నేను కావాలని రాయించుకోలేదు. ఈ ఆస్తి వల్ల సీతాగారికి ఏదైనా ప్రమాదం వస్తుందేమోనే భయంతో నేను రాయించుకున్నాను తప్ప నాకు ఈ ఆస్తి మీద ఇంట్రెస్ట్ లేదు. మీకు ఆస్తి కావాలి అని అంటే మీ కొడుకు సీతాగారు చూపించిన ప్రేమను చూడండి, అంతేకాని కుట్రలను కాదు. మీ గురించి సీతాగారు తన శరీరాన్ని హోనం చేసుకున్నారు. మీరు ఇప్పటికైనా చెప్పండి, సందీప్ని సీతాగారిని ఒకేలా చూస్తున్నాను, సమదృష్టితో చూస్తున్నాను, వాళ్ళిద్దరి మధ్యన వ్యత్యాసం లేదు అని చెప్పండి. వెంటనే ఈ ఆస్తిని మీకు రాసి ఇచ్చేస్తాను. మీ కన్న కొడుకు సందీప్ నీకు తల్లి కావాలా, ఆస్తి కావాలా, డబ్బు కావాలా, తల్లి కావాలంటే నాకు డబ్బే కావాలన్నాడు. అదే మీ సీతాగారు అయితే, అంటే మీ సవత కొడుకు, తను ఏమైపోయినా పర్వాలేదు, తన ఏమైనా పర్వాలేదు, తన తల్లి ప్రేమే గొప్పది అని, తన తల్లి ప్రేమే కావాలి అనని తన యావదాస్తిని మీకు రాయడానికి సిద్ధపడ్డాడు సీతాకాంత్ గారు. ఇప్పుడు చెప్పండి, మీ మీద సీతాకాంత్ గారి ప్రేమ గొప్పదా, అలాగే సీతాకాంత్ గారు గొప్పవారా? అలాగే మీ కన్న కొడుకు సందీప్ ప్రేమ గొప్పదా, లేకపోతే సందీప్ గొప్పవాడా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకోనంటే మీరు ఆస్తి గురించి మీరు కుట్రలు చేయక్కర్లేదు. మీరు అడిగితే మీ అబ్బాయి ఎప్పుడో మీకు రాసి ఇచ్చేవారు. కానీ మీరు ఈ కుట్రలు చేయడానికే మీరు ప్రయత్నం చేశారు తప్ప మీ అని చెప్పేసి మంచి చెడు చెప్తా ఉంటుందన్నమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి. రామలక్ష్మి వాళ్ళ అత్తగారిని మార్చడానికి చాలా ట్రై చేస్తుంది అనమాట. మార్చడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది పాపం రామలక్ష్మి. ఈలోపు కట్ చేస్తే అక్కడ ఒక పెద్ద ఆవిడ మెట్లు దిగుతా పట్టుకుని వస్తూ ఉంటుంది, ఒక ముసలావిడ. ఆవిడ పడిపోబోతా ఉంటే వెంటనే పరిగెత్తుకుంటా వెళ్ళి రామలక్ష్మి ఆపి, ఏంటమ్మా చూసుకుని నడవండమ్మా, పడిపోతారు కదా, నేను రాకపోతే మీరు పడిపోబోయేవారు కదా, నీకెవరూ లేరమ్మా, మీరు ఒక్కరే వచ్చారంటే మీకు కొడుకులు కోళ్ళు కొడుకు కూతురు లేరా అని అడిగితే, ఉన్నారమ్మా, కొడుకున్నాడు, ఎందుకు పేరుకే, కానీ వాడికి నా మీద ప్రేమ లేదమ్మా, నా ఆస్తి మీదే ప్రేమమ్మ అని చెప్తుంది పెద్దావిడ. చెప్పి, పోనీలేమ్మా, నువ్వు ఏ తల్లి కన్న బిడ్డవో, నేను పడిపోతే నన్ను ఆపావు, పడిపోకుండా ఆపావు, నువ్వు సంతోషంగా నీ భర్త నీ పిల్లలతోటి సంతోషంగా ఉండమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోద్ది పెద్దావిడ. అప్పుడు వెంటనే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కూడా అక్కడికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చెప్తా ఉంటుంది రామలక్ష్మి, చూసారా ఆవిడ కొడుకులు ఉన్నారు, ఆ పెద్దావిడ కొడుకులు, కానీ ఆస్తి రాయించేసుకుని ఆవిడ రోడ్డు మీద పడేశారు, ఆవిడ ఈ గుళ్ళో తల దాచుకుంటున్నానని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఆస్తి మీకు ఇచ్చేనే అనుకోండి, ఆల్రెడీ జలసాలకు అలవాటు పడిపోయాడు సందీప్. వెంటనే ఈ ఆస్తి అంతా పాడు చేసేస్తాడు, మిమ్మల్ని కూడా రోడ్డు మీద తీసుకొచ్చేస్తాడు. అది మీరు ఆలోచించండి. అలాగే మీ గురించి సీతాగారు ఒళ్ళు హోనం చేసుకుని మీ గురించి చాలా తాపత్రయం పడుతున్నారు. ఆయన మీద మీరు ప్రేమను చూపించండి. నేను ఇప్పుడు ఇప్పటికైనా మీరు మారి ఈ విడాకులు రామలక్ష్మి ప్రమేయం లేదు, ఈ డైవర్స్ అంటే ఈ విడాకుల నోటీసు రామలక్ష్మి ప్రమేయం లేదు, నేనే ఇచ్చానని ఒక్క మాట మా ఆయనకి చెప్పండి. కానీ నేను లాయర్ గారిని, శంకర్ గారిని మా ఆయన ముందు చెప్పుదును, ఇలాగా అత్తయ్య గారు వల్లే అత్తయ్య గారే చేయించారని. కానీ మీరు మా ఆయన దృష్టిలో చాలా ఎత్తులో ఉన్నారు. కానీ ఆయన దృష్టిలో మీరు దిగజారిపోకూడదు అనే ఉద్దేశంతో నేను చెప్పలేదండి. మిమ్మల్ని చాలా గొప్పగా ప్రేమిస్తున్నారు. ఎప్పుడైతే ఈ విషయం కానీ ఈ విడాకుల విషయం కానీ తెలిస్తే మా ఆయనకి, మా ఆయన ఏమైపోతారో అనే భయం కూడా ఉంది. అంటే మిమ్మల్ని అంత ప్రేమిస్తున్నాడు. అందుకనే మీరు మర్యాదగా వెళ్ళి సీతాగారికి చెప్పండి, ఈ విడాకుల నోటీసు రామలక్ష్మి ప్రమేయం లేకుండా నేనే ఇప్పించాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపు ఇక్కడ సీతాకాంత్ పూజలు చేయిస్తూ ఉంటాడు పూజారి గారితో. అక్కడ సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, సీతాకాంత్ వాళ్ళ చెల్లి ఉంటారనమాట. అక్కడికి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈ లోపు ఆలోచనలో పడుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఎందుకంటే అంత హితబోధ చేసింది. జీవితం అంటే ఏంటి అంటే ఇంకో మాట కూడా అంటదన్నమాట రామలక్ష్మి. ఇప్పుడున్న వయసు మీకు వయసు పెరుగుతూ ఉంది, ఈ వయసులో ఉన్న బలం తర్వాత ఉండదండి అని చెప్పటం, ఇవన్నీ కూడా కొంచెం కొంత మార్పును గమనిస్తామన్నమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారిలో. ఈలోపు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది, సందీప్ తల్లి కావాలా డబ్బు కావాలంటే నాకు డబ్బే కావాలో అని అన్నట్టు అన్న మాటలు, అలాగే సీతాకాంత్ తనకి తన గురించి ప్రదక్షిణాలు చేస్తున్నట్టు, నాకు మా అమ్మే ముఖ్యం, మా అమ్మ బాగుండాలి పంతులు గారు అన్న మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. చేసేసి సీతాకాంత్ పూజలు చేయించాడు కదా, దూరంగా నిలబడుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఇదంతా కూడా శంకరు లాయర్ గారు చూస్తున్నాడు. అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు మాట్లాడుకున్న మాటలు కూడా పాపం వాళ్ళు వింటూ ఉంటారు. అప్పుడు ఇంకా సరే వీళ్ళు మారిపోయారని చెప్పి అక్కడ నుండి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారనమాట లాయర్ గారు వాళ్ళు. ఈలోపు హారతి తీసుకో బాబు అని చెప్పేసి పూజారి గారు హారతిస్తుంటారు. ఏమండి మా అమ్మకి గండాలు పోయినట్టే కదా, మా అమ్మ బాగానే ఉంటుంది కదా, క్షేమంగానే ఉంటుంది కదా అంటే అన్నీ పోతాయి నాయనా అని చెప్తాడు పంతులు గారు. సరే ఈ హారతి నాకు కదండి, ముందు మా అమ్మకి ఇవ్వండి, మా అమ్మ కోసమే కదా ఈ పూజలు చేసామని చెప్పి అమ్మ అని పిలుస్తాడు. దూరంగా నిలబడి, అదేంటమ్మా అంత దూరంగా నిలబడ్డావు అని చేతులు పట్టుకుని తీసుకొస్తాడు లోపలికి. తీసుకొచ్చి మా అమ్మకి హారతి ఇవ్వండి అంటే ఆ హారతి తీసుకుంటుంది, వాళ్ళందరూ కూడా హారతి తీసుకుంటారు. సరే మా అమ్మ గండం తప్పిపోయింది. ఇప్పుడు నా గండం ఉంది. ఎందుకంటే నా భార్య నాకు విడాకులు ఇస్తాను అని అన్నది కదా, అందుకని ఆ విడాకులు ఇవ్వటం నాకు ఇష్టం లేదు. తను నాకు దూరం అయితే నేను భరించలేదు. నాకు రామలక్ష్మి అంటే ఇష్టం అని అంటూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే సీతాకాంత్ వాళ్ళమ్మ, ఎక్కడికి వెళ్తుంది నాన్న, నిన్ను వదిలి రామలక్ష్మి ఎక్కడికి వెళ్ళదు నాన్న, మీరిద్దరూ కూడా క్షేమంగా ఉండటమే నాకు కావాలి నాన్న, మీరు ఎప్పుడు సీతారాములుగా కలిసి ఉండాలమ్మా, ఉంటారు కూడా అని చెప్పి అంటూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. కానీ రామలక్ష్మికి ఇష్టం లేదు కదమ్మా నాతో కలిసి ఉండటానికి అని సీతాకాంత్ అంటాడు. అప్పుడు వెంటనే రామలక్ష్మి నాకు ఇష్టం లేదు అని అంటే అందరూ షాక్ అయిపోతారు. అంటే ఇష్టం లేదంటే ఇంకా అన్నప్పటికి కాదండి, నాకు మీకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు అంతే, మీరంటే నాకు చాలా ఇష్టం, మీతో కలిసి అత్తయ్య వాళ్ళందరితో కలిసి నేను కూడా సంతోషంగా ఉండాలనే అనుకున్నానండి, నేనెందుకు మీకు విడాకులు ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సంతోషపడిపోతాడు. అమ్మయ్య, ఏ రోజు ఏ ఏ ఏ రోజుని ఏ విషయం వినాలో అని భయపడిపోయాను ఇప్పటి వరకు, అమ్మయ్య ఇప్పుడంతా కూడా సంతోషంగా ఉన్నాం, ఆ దేవుడు పూజ ఫలించింది మనకి, ఆ దేవుడికి చేసిన పూజ, ఆ అర్ధనారీశ్వరుడికి చేసిన పూజ వల్ల మన కష్టాలు పోయినట్టు అయినట్టు అయింది అని చెప్పేసి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఈలోపు ఏమండి మీకు ఇంకో విషయం చెప్తానని లోపల పూజారి గారు ఆస్తిపత్రాలు ఇవ్వండి అంటే ఆస్తిపత్రాలు చేతికి ఇస్తాడు రామలక్ష్మికి. రామలక్ష్మి సీతాకాంత్ చేతిలో పెట్టుకుని, ఏమండి ఇది మీ ఆస్తి, మీరు క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో నేను రాయించుకున్నాను, కానీ నాకు ఈ ఆస్తి మీద ఎప్పుడు ఏనాడు ఇంట్రెస్ట్ లేదు, మీ ఆస్తి మీరు ఎవరికైనా రాసుకోవచ్చు అని చెప్పి ఆస్తిపత్రాలు సీతగా చేతిలో పెడుతుంది. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ అమ్మకి ఇస్తూ ఉంటాడు అనమాట. ఇవ్వటానికి వస్తుంటే అత్తయ్య గారు రండి అంటే అప్పుడు ఇస్తాడు అనమాట. అమ్మ ఈ ఆస్తి నీకంటే, నాన్న నాకు ఈ ఆస్తి వద్దు, నువ్వు రామలక్ష్మి కలిసి ఉండటమే కావాలి, నాకు వద్దు నాన్న ఈ ఆస్తి అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. లేదు అత్తయ్య గారు, మీరు ఈ ఆస్తి తీసుకోండి, మేము మీకు ఇస్తున్న గౌరవం, మీ ఇంటికి మీరు పెద్దవారు, మేము మీకు ఇస్తున్న గౌరవం తీసుకోండి అత్తయ్య గారు అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. కట్ చేస్తే అక్కడ బయట ఇదంతా రామలక్ష్మి తోటికోళ్ళు శ్రీవల్లి సందీప్ చూస్తారు బయటకు వచ్చి, ఏంటండి ఈ రామలక్ష్మి అక్కయ్య డబ్బులు ఇస్తుందని చూస్తే ఆస్తిపత్రాలు అత్తయ్య చేతిలో పెట్టింది, ఇంకా ఆస్తిపత్రాలు అత్తయ్య చేతిలోకి వస్తే మన చేతిలోకి వచ్చినట్టే కదా అని చెప్పి రామలక్ష్మి వాళ్ళ తోటికోళ్ళు శ్రీవల్లి అంటుంటుంది. సరే నీకు ఒకటి అర్థం అవ్వట్లేదు, రామలక్ష్మి నీకు డబ్బు కావాలా తల్లి కావాలా అని అంటే డబ్బే కావాలన్నాం కదా, అందుకే మా అమ్మకి మన మీద చాలా కోపంగా ఉంటుంది, అందుకని ఇప్పుడు మా అమ్మకు మొహం ఎలా చూపించాలో తెలియదు, సరే మా అమ్మని మంచి చేసుకుందామని గుడి లోపలికి వెళ్ళిపోతారు. ఈ లోపేమో పూజలో పత్రాలు చేతికి ఇస్తూ ఉంటాడు సీతాకాంత్, వాళ్ళ అమ్మ చేతిలో పెడతాడు. ఈ లోపు ఎగిరిపోయి అక్కడ ఒక అగ్నిగుండంలాగా ఉంటుంది అనమాట, హోమం చేస్తారనమాట. ఆ అగ్నిగుండం వెలుగుతూ ఉంటుంది, ఆ అగ్నిగుండం ఆ గుండంలో పడిపోయి కాలిపోతూ ఉంటాయి. అంతే మొత్తం ఫ్యామిలీ అంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.